Hi guys, welcome to another video. ఇవాళ వచ్చేసి మనం కోరుట్లకు వచ్చినాం, విరూపాక్ష షెడ్ అన్నమాట. అయితే ఇక్కడ ఏమైందంటే మా యొక్క గణపతి మిస్సింగ్ అయింది, మా దోస్తుది. ఇటు వచ్చినుండే, అప్పుడే వచ్చినాము. కానీ ఏంటంటే చాలా మటుకు కొందరి బాగా మిస్ అయినాయి గణపతులు. మేము లేట్ వచ్చినందుకు కొంచెం అంత మిస్ అయింది. అలాగే ఇంకోటి ఏంటంటే ఆయన గట్టిగా మాట్లాడితే కొంచెం భయం పట్టినట్టు. మొత్తానికైతే ఇక్కడ రచ్చ రచ్చ నడుతున్నది. కానీ చూద్దాం. మొత్తం గణపతులు ఉన్నాయి, మొత్తం రచ్చ రచ్చ క్రేన్లు, ఇవన్నీ గణపతులు, ఇవన్నీ అన్నీ పోయినాయి. పెద్ద పెద్ద గణపతులు ఉండే మొత్తం క్లియర్ అయిపోయినాయి. గణపతి పెద్ద గణపతి. ఏ లాస్ట్ ఇయర్ గణపతి ఇది ఆర్మూర్లో వేసిలేదు. మేమేంటంటే మా గణపతి ఆయన వేయనందుకు, మా యొక్క గణపతి వేరే వాళ్ళకి ఇచ్చినందుకు మేము వేరే గణపతి లేదా ఎంత పెద్ద గణపతి అన్నా తీసుకోవచ్చు. కాకుంటే మన వాళ్ళు చిన్న గణపతి తీసుకుంటున్నారు కాబట్టి టెన్షన్ అనేది లేదు మాకు. మేము వేరే షెడ్లకు వచ్చినాము, గణపతులను. మేము మంచిగా ఉందిరా. సో మేము ఏ గణపతి అయితే సెలెక్ట్ చేసినాము, మరి కాకుంటే అది ఏమవుతుంది, కోరుట్లలో బీభత్సంగా గరం అవుతున్నది, మామూలు గరం కాదు. ఈ యొక్క బ్యాండ్స్ అప్పుడు అయితే ఇంకా మొత్తం రచ్చ రచ్చ ఉన్నది. ఇలా ఏంటంటే బాగా అంటే బాగా ఫుల్ పబ్లిక్. కొన్ని గణపతులకైతే ఇట్లా పెయింటింగ్ మళ్ళీ మళ్ళీ వేయించుకుంటున్నారు. ఎందుకంటే కరెక్ట్ కోరుట్ల యొక్క ప్రాసెస్ కరెక్ట్ లేదు. ఎందుకంటే మనము చూపించినప్పుడు ఓకే అంటారు, తర్వాత గణపతి వచ్చినాక గణపతుల పండుగ నాడు ఇట్లా అంటే మనం తీసుకో టైంకి మనకు తగ్గట్టు ఉండయి అన్నమాట. గణపతి ఎక్కుతూ Hi guys, totally we successfully taken our Ganapati అన్నమాట. అంటే మేము ఎన్నో యుద్ధాలు చేసి అన్ని ఒర్పించి ఒర్పించి, షెడ్డోని ఒర్పించి ఒర్పించి, ఆఖరికి అన్ని కాంప్రమైజ్ చేసి, ఇంకా ఎన్నో మేము ఫస్ట్ మాట్లాడిన గణపతికి ఎన్నో కొన్ని ఎక్కించి ఈ గణపతి తీసుకొచ్చినాం అన్నమాట. మొత్తానికైతే సక్సెస్ఫుల్గా అయింది. మా యొక్క యుద్ధం పోరాటం మాత్రం మామూలుగా లేదు. నేను చూపిస్తాను మీకు. సో ఇప్పుడైతే మనది మొత్తం టోటల్లీ క్లియర్. ఇప్పుడు మనం ఈ నుంచి కోరుట్ల నుంచి ఆర్మూర్ వెళ్ళిపోవాలా. Okay, stay tune. అట్లనే దారిలో కూడా కొన్ని గణపతులు చూపిస్తాం మీకు. ఏంటంటే ఇంకా బాగా రష్ ఉన్నది ఎక్కడి దగ్గర. కార్ ఎంత స్పీడ్లో అవుతుంది, బాగా అంటే బాగా. ఇక్కడ ట్రాక్టర్ చూడండి ఎట్లనో పెట్టేసిండు, ఎక్కడ ఎక్కడ స్టక్ అయిపోయినాయి గాయస్. సేఫ్ ఏంటి ఏంటంటే ఒకవేళ మీరు అన్ని 2025లో మన గణపతిలో ఒకవేళ కోరుట్ల వచ్చి ఇద్దాం అనుకుంటే మీరు ఏం చేయాలంటే, ఒకవేళ మీకు కోరుట్ల దగ్గరున్నా సరే మీరు ముందుగానే గణపతి వచ్చి ఆర్డర్ ఇచ్చేసి మీరు నచ్చినట్టు వేయించుకొని ఆ యొక్క పేపర్ ఉంటుంది కదా బిల్లు, ఆ బిల్లు ఇచ్చేసి మీరు ఎక్కడ ఎక్కడ తీసుకోండి ముందు ముందు. ఎందుకంటే లేట్ చేస్తే మనకి ఇబ్బంది. ఇక్కడ మేము లేట్ చేసినందుకు మాకు ఇట్లా అయిపోయింది.
ఫోన్లు పెడతలే, ఫోన్లు పెడతలే.
ఓకే, గణపతిలో లైన్ ఉన్నాయి. పెద్ద గణపతి గాయస్. గణపతి తీసుకురా ట్రాక్టర్. ఇంకా రెండు ఉన్నాయి ముంగట.
సో హాయ్ గాయ్స్, ఏంటంటే చెప్పుడు మర్చిపోయినాం. ఏంటంటే ఆడ నుంచి వచ్చినాము, బాగా లేట్ అయిపోయింది మాకు. కొంచెం తీరం తీరం వచ్చిన ఉండే, ఆడ ఆడ ఆపుకుంటే వచ్చి ఇప్పుడు ఇక్కడ మన పెరిగిట్లా ఒక దగ్గర ఇంత కాఫీ తాగి కొంచెం సేపు, ఇంకా కొంచెం సేపు వెయిట్ చేసినాం. ఎందుకంటే ఇలా అది డీజే రావాలిగా, ఆ డీజే కూడా వచ్చిందాక ఇన్నే బాగా సేపు టైం గడిపేసినాము. డీజే వచ్చింది. సో ఇప్పుడు మొత్తం పూరా సెట్టింగ్ होने के बाद, సెట్టింగ్ అయినాక కంటిన్యూ అవుతా వీడియో. ఇప్పుడు మేము ఉన్న కరెంట్ లొకేషన్ ఏంటంటే ఆర్మూర్లో మన HDFC bank ఆపోజిట్లో అయినాం అన్నమాట. ఒక రెండు టాబ్లెట్లు తీసుకురా మన మనోళ్ళకు, కొంచెం హెడేక్ బాగానే వచ్చింది. ఎందుకంటే ఆడ కోరుట్ల రచ్చ రచ్చ అయినాక బాగా దిమాగ్ ఖరాబ్ అయిపోయింది. అందుకే రెండు సార్లు కాఫీ తాగినా, రెండు రెండు తాగినా. <clears throat> అట్లనే హెడేక్ టాబ్లెట్లు కూడా తీసుకురని మన వాళ్ళని దోలేసి ఉండే. మన వాళ్ళు pharmacy, Apollo pharmacy. DJ start అయినాక ఒకసారి డీజేతోని కూడా ఆ యొక్క పోయే వీడియో అండ్ డ్యాన్సులు అవన్నీ చూద్దాం. So guys, stay tune. So guys, మొత్తం వీడియో, మనదైతే డీజే మొత్తం రెడీ అయింది. పాట పెట్టుడు ఒకటే లాస్ట్ అండ్ ఫైనల్. అంటే పాట ఇంకా స్టార్ట్ కాలే, స్టార్ట్ చేస్తారు మనోళ్ళు. మన గణపతి ఇట్లా చక్క చక్క మెరుస్తున్నది బండి, గణపతి లోపల ఉన్నది గణపతి.